జై బాబు, జై బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, జై బాబు. Twinkle twinkle little star, Twinkle twinkle little star, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, బాబులకే బాబు, మహేష్ బాబు, బాబులకే బాబు, మహేష్ బాబు, జై బాబు, జై జై బాబు. ఆడవడన్నా ఈడవడన్నా మహేష్ అన్న.
gunturkaaram cinema release కాకమునుపే పలమనేరు పట్టణంలో మహేష్ బాబు ఫ్యాన్స్ సందడి అంబరాన్ని అంటుకున్నది. పలమనేరు పట్టణంలో రేపు అనగా శనివారం ఉదయం 6 గంటలకు ఫ్యాన్స్ షో ఆడనుండగా రేపటి సంబరాలు ఇవాళే ఫ్యాన్స్ శ్రీకారం చుట్టారు. రంగమహాలు, పద్మశ్రీ థియేటర్ల ఎదుట బాణసంచా పేలుస్తూ బాబులకే బాబు మహేష్ బాబు అంటూ ఫ్యాన్స్ సందడి అవధులకు హద్దులేకపోయినది. డ్రమ్స్ రిథమ్ ఫ్యాన్స్ను మైమరిపించింది.
24 సంవత్సరాలు పూర్తయి 25వ సంవత్సరంలో పడింది. ఈరోజు అంటే 12వ తారీఖు గుంటూరు కారం రిలీజ్ సందర్భంగా ఇక్కడ అభిమానులందరూ వచ్చి చాలా సంతోషంగా టపాకాయలు కాల్చి బాణసంచా పేల్చి సంతోషాన్ని వ్యక్తం చేశారు. అలాగే మాకు అందరి అభిమానులు కావాలి, మేము అందరికీ కావాలి. ఈ మహేష్ బాబు ఏమంటే విద్యాదాత. ఈరోజు పిల్లల్ని ఎడ్యుకేషన్ పరంగా దాదాపు సంవత్సరానికి ఒక 100 మంది దాకా చదివిస్తున్నాడు. ఇప్పటికి దాదాపు 2000 మంది ఆపరేషన్లు, చిన్నపిల్లల గుండెల ఆపరేషన్లు చేశాడు. ఇలాంటి వ్యక్తికి ఎల్లకాలము ఆయన ప్రజలకి ఏదో ఒక సర్వీస్ చేస్తూ ఉండాలని మేము అభిమానంగా ఆయన్ని కోరుకుంటూ, ఆయన ఇంకా దినదినము అభివృద్ధిలోకి పోతూ మేము కూడా ఆయన్ని స్ఫూర్తి తీసుకొని మేము కూడా ఇంకా ముందు వెళుతూ మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సినిమా చూడవచ్చిన ప్రేక్షకులకి, గుంటూరు కారం సినిమా చూడవచ్చిన ప్రేక్షకులకి మరియు ఇక్కడ అభిమానులకి, ఈ లోకల్లో వచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ జై బాబు, జై జై బాబు.
ఉన్న గుంటూరు కారం గురించి చెప్పిన ఎంతసేపు నా రేపు సినిమా.
కారం సినిమా గుంటూరు కారం 12వ తారీఖు రిలీజ్ అంటే 11వ తారీఖే హౌస్ఫుల్స్ అయిపోయింది. ఫ్యాన్ షో ఫుల్ అయిపోయి 2 థియేటర్లోనూ ఫుల్ అయింది. అందరూ తప్పకుండా చూసి బాగా ఎంజాయ్ చేయాలని, పెద్ద హిట్ అవుతుందని, మదర్ సెంటిమెంట్ ఉందని తెలిసింది. అందులో ముఖ్యంగా త్రివిక్రమ్ శ్రీనివాసు ఏదో ఒక మాంత్రికుడు, ఆయన ఏదో ఒక సర్ప్రైజ్ పెట్టింటాడు కాబట్టి సినిమా పెద్ద హిట్ అయ్యే సూచనలు ఉన్నాయి. మహేష్ బాబు కూడా చాలా బాగా చేసినాడని ప్రేక్షకులు తప్పక దాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గుంటూరు కారంని ప్రత్యేకంగా పదే పదే చూడాలని కోరుకుంటూ, ఆయన మేము కూడా ఎంజాయ్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.